ఇక ఢిల్లీకి సీఎం రేవంత్ నేడు సిడబ్ల్యూసీ సమావేశానికి హాజరు. టూర్ లో భాగంగా అధిష్టానంతో భేటీ, మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవులపై కొత్త పీసీసీపై చర్చ. ఆ పీసీసీ అధ్యక్షుడిగానే రేవంత్ రెడ్డి ఉన్నాడు, ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నాడు. సో రెండు పదవులు ఒకే దగ్గర అవసరం లేదనుకున్నారు. సో మొన్నటి నుంచే ఈ చర్చ వస్తా ఉంది. ఇలా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం ఉంది, ఆ సమావేశంలో ఈ చర్చ వచ్చే అవకాశం ఉంది. ఇక పిసిసి అధ్యక్షుడు ఎవరైతారు అనేది ప్రశ్న. ఓడిపోయిన వాళ్ళకి ఇస్తారా, ఖాళీగా ఉన్నోళ్ళకి ఇస్తారా, లేదంటే ఆల్రెడీ ఎమ్మెల్సీగానో ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళకి ఇస్తారా అనేది చర్చ. అందులో ఒక ముగ్గురు పేర్లు వినొస్తా ఉన్నాయి. పిసిసి అధ్యక్షుడిగా ఎవరైతారు, ఎవరికి ఇస్తారు అవకాశం అంటే మొదటి పేరు అద్దంకి దయాకర్ అని వినిపిస్తా ఉంది. సో అద్దంకి దయాకర్ కి ఎమ్మెల్సీ ఇయ్యకపాయ, ఎమ్మెల్యే టికెట్ ఇయ్యకపాయ, ఎంపీ టికెట్ ఇయ్యకపాయ, ఏది ఇయ్యలేకపోయా. కాబట్టి మరి అద్దంకి దయాకర్ కి పిసిసి అధ్యక్షుడ లాగా పెడతారు, ఆయనను అపాయింట్ చేస్తారు అని చెప్పి ఒక వార్త వచ్చింది. మొన్న సిద్దిపేటలో కూడా అద్దంకి దయాకర్ కు ఇంతకంటే పెద్దది, అందరికంటే పెద్ద అవకాశం వస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి అన్న మాటలు మనమే చూసినాం కదా. సో అదన్నా జరగవచ్చు. లేదంటే మధు యాష్కి పేరు కూడా వినిపిస్తా ఉంది, కానీ ఆయన ఎల్బీ నగర్ లో ఓడిపోయిండు. సో బీసీ నాయకుడు, ఆయన కూడా ఇయ్యాలని చెప్పేసి కోరుకుంటారు. కానీ ఇంకొకటి మహేష్ కుమార్ గౌడ్ ఆల్రెడీ ఎమ్మెల్సీ ఉన్నాడు. సో అతను ఇప్పుడు పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నాడు. మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి గౌడ్, అద్దంకి దయాకర్ ఈ ముగ్గురు పేర్లు అయితే కీలకంగా వినిపిస్తా ఉన్నాయి. ఎవరికి వచ్చినా ఈ ముగ్గురులో మాత్రమే వస్తుందని చెప్పేసి తెలుస్తా ఉంది. సో పీసీ అంటే తను ఎవరిని రెఫర్ చేస్తే ఎవరైతే పార్టీకి ఫుల్ టైం ఇస్తారో, ఎవరైతే పార్టీని అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి అంతే స్ట్రాంగ్ గా స్ట్రెంగ్తెన్ చేయాల్సిన అవసరం పార్టీకి ఉంటది కాబట్టి సో అలాంటి క్యాండిడేట్ ని పెట్టాలని ఆలోచిస్తున్నారు. ఇంకొక పదిహేడు నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి, ముప్పై ఏడు ఆల్రెడీ డిక్లేర్ అయినాయి, కానీ ఆ రిపోర్ట్ బయటకు తీస్తలేరు. అన్ని కలిపి యాభై నాలుగు నామినేటెడ్ పోస్టులు కూడా ఈ మంత్రివర్గ విస్తరణతో పాటు ఇంకొక ఆరుగురు మంత్రులు కొత్తగా వస్తారు. వాళ్ళతో పాటు ఇక్కడ ఆ పిసిసి అధ్యక్షుడిని ఎన్నుకుంటారు. ఇక ఇంకొకటి తీన్మార్ మల్లన్నను మరి ఎమ్మెల్సీనే ఉంచుతారా, మండలిలోనే ఉంచుతారా అని అంటే కొంతమంది నుంచి వస్తున్నటువంటి ఆ వార్త వార్తతో పాటు కొంతమంది చర్చ చేస్తా ఉన్నారు. సో గతంలో ఆ మల్లారెడ్డి దగ్గర ఉన్నటువంటి ఒక శాఖని ఈ మల్లన్నకు అప్పచెప్తే ఇక హరీష్ రావు మీద, కేటీఆర్ మీద, కేసీఆర్ మీద గట్టిగా మాట్లాడతాడు అసెంబ్లీలో, రేవంత్ రెడ్డి పక్కకు కుసోగలుగుతాడు. అసెంబ్లీలోకి రావాలంటే ఆయన మంత్రి కావాలి కాబట్టి తీన్మార్ మల్లన్న లాస్ట్ కు మంత్రి కూడా అవుతాడేమో, ఆయన కార్మిక శాఖ ఇస్తే అయిపోతది, ఆయన దానికి సుటబుల్ అని చెప్పి బయట మాట్లాడుకుంటా ఉన్నారు. పట్టభద్రులంతా గెలిపించి పంపించారు కాబట్టి మంత్రి అయితే రేవంత్ రెడ్డి పక్కకు ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు అయితే పెద్ద సపోర్ట్ లేదనేది ఒక భావన ఉన్నదట. అందుకోసం ఇది ఒకటి వినిపిస్తుంది. ఇదేమి ఖచ్చితంగా అవుతాడు తీన్మార్ మల్లన్న మంత్రి అని నేను చెప్తలేను, బయట వినపడ్డది, ఆ అవకాశం ఉన్నదని చెప్తా ఉన్నారు. నేటి నుంచి టీచర్ల ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ ఈ నెల